Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తెలంగాణ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు నర్సాపూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ని అవమానపరిచిన ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మను నర్సాపూర్ పట్టణంలో, శివ్వంపేట, తూప్రాన్ మండల కేంద్రంలో దహనం చేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమంలో పిసిసి ప్రధాన కార్యదర్శి, నర్సాపూర్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ ఆవుల రాజిరెడ్డి పాల్గొని మాట్లాడుతూ శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పై చేసిన అవమానకర వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. సభా పద్ధతులను మర్చిపోయి అసభ్యంగా ప్రవర్తించడం ప్రజాస్వామ్య విలువలకు వ్యతిరేకమని ఆయన అన్నారు.
స్పీకర్ పై బీఆర్ఎస్ నాయకులైతే జగదీష్ రెడ్డి గారు అయితేనేమి, కేటీఆర్ అయితేనేమి చేసినటువంటి వ్యాఖ్యలు చాలా దురదృష్టకరం. పదిహేను పదిహేను నెలలుగా ఒక దళిత స్పీకర్ గారు ఒక హుందాతోని సభను గతంలో ఎన్నడూ లేని విధంగా అన్ని పక్షాలకు అవకాశం ఇస్తూ ఒక పారదర్శకతతోని మరి ఈరోజు సభ నడిపిస్తున్నారు. యావత్ తెలంగాణ ప్రజానీకం పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చూసింది ఏ విధంగా అణచివేత గురి చేసిరు, అన్ని వ్యవస్థలను నిర్వీర్యం చేసిరు, శాసనసభను నిర్వీర్యం చేసిరు, పోలీస్ వ్యవస్థను నిర్వీర్యం చేసిరు, జ్యుడిషియరీని నిర్వీర్యం చేసిరు. ఏ వ్యవస్థనైనా కాళ్ళ చెప్పుల కింద మలుచుకొని మరి పరిపాలిస్తే, ఈ రోజు ప్రజాపాలన ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి స్పీకర్ గారు ఎంత హుందాతోని ఒక చదువుకున్నటువంటి వ్యక్తి, సభలో కూడా మీరు అందరు గమనించారు. మొన్న ఆయన జగదీష్ రెడ్డి గారిని ఉద్దేశించి ఉద్రేకానికి గురికాకండి, సహనాన్ని కోల్పోకండి, సహనాన్ని కోల్పోకండి, మీరు హుందాగా ప్రవర్తించండి అని అన్న మాటలు మనమందరం తెలంగాణ ప్రజానీకం చూసింది. అలాంటి వ్యక్తిని వెంటనే నీ జాగీర్ కాదు అని ఏకవచనంతో ఒక దళిత స్పీకర్ మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం చూసినాం. అంటే ఇప్పటికీ కూడా పది సంవత్సరాలు బాగా సంపాదించి దోచుకొని కండ కావరంతో ఈ రోజు వాళ్ళ మంత్రులు, మాజీ మంత్రులు మరి ఈ రోజు ఇంకా కూడా ఒక స్పీకర్ పట్ల, ఒక మంత్రుల పట్ల, ఒక ముఖ్యమంత్రి పట్ల వాళ్ళు అనుసరిస్తున్న విధానం, మాట్లాడుతున్న భాష తీరు చాలా సహేతుకమైంది కాదు. కాబట్టి తెలంగాణ ప్రజానీకం అంతా గమనిస్తుంది, ఖచ్చితంగా వీళ్లకు శిక్ష వేయడానికి సిద్ధంగా ఉంది. మీ అహంకారానికే మరి పరాకాష్ట మొన్న మీరు మీ అహంకారాన్ని చూసే మొన్న మిమ్మల్ని గద్దెదించారు. మళ్ళీ మీరు ఇంకా కూడా మారలేదంటే తెలంగాణ ప్రజానీకం సహించదు. ఖచ్చితంగా వచ్చే రోజుల్లో మళ్ళీ మీకు బుద్ధి చెప్తారు, అసెంబ్లీ నుంచి కూడా తరిమేస్తారు. కాబట్టి జగదీష్ రెడ్డి ఖబర్దార్, నీ నోరు అదుపులో పెట్టుకో. తెలంగాణ ప్రజానీకం ఊరుకోదు, రేవంత్ రెడ్డి గారు అసలే ఊరుకోరు. రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి అప్రజాస్వామిక చర్యలను సహించరు. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని ఎదుర్కోవాలని విజ్ఞప్తి చేస్తూ, మళ్ళీ ఇలాంటి పునరావృతం అయితే తెలంగాణలో ఉన్న ప్రతి కాంగ్రెస్ ని మిమ్మల్ని తరిమి తరిమి కొడతానని హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.